అందరికీ నమస్కారం. TET నోటిఫికేషన్ మొదలైంది. నిరుద్యోగులకు ఉత్సాహాన్ని నింపింది. విద్యార్థులను తీర్చిదిద్దే బోధనా రంగంలో ప్రవేశించేందుకు అర్హతను సాధించేదే ఈ TET, teacher eligibility test. వీటిలో తెలుగు సబ్జెక్టులో ఉత్తీర్ణత సాధించి మంచి మార్కులు సాధించాలన్నా, డిఎస్సిలో పోస్టు సాధించాలన్నా ఎంతో శ్రమ, పరీక్షా వ్యూహం, పట్టుదల అవసరం. వాటికి ఉపకరించేవే మీకు మీరు చూస్తున్న ఈ పుస్తకాలు. దేవిరెడ్డి రామకృష్ణారెడ్డి రచించిన తెలుగు సర్వస్వము, పెన్నేటి పబ్లికేషన్స్ కడపవారి ఈ పుస్తకాలు మీరు తెప్పించుకొని క్షుణ్ణంగా అధ్యయనం చేసినట్లయితే సత్ఫలితాలను పొందగలరని ఆశిస్తున్నాను. అందరూ బాగా చదివి మీరు అనుకున్న అర్హతని పొందాలని కోరుకుంటూ ధన్యవాదాలు.